నమస్కారం. మహబూబాబాద్ పార్లమెంటు నుంచి అన్ని నియోజకవర్గాల నుంచి వచ్చిన ప్రజలందరికీ, అలాగనే పినపాక నియోజకవర్గం నుంచి వచ్చిన ప్రతి సోదరులకు కూడా నాకు పేరు పేరున మీ పాదాభివందనాలు. అలాగనే గౌరవనీయుల గౌరవనీయుల పెద్దలు, పూజ్యులు ముఖ్యమంత్రి గారు, అలాగనే క్యాబినెట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారం సార్. అలాగనే త్రిదీప్ మున్సిప్ గారికి, అలాగే రోహిత్ చౌదరి గారికి, ఏఏసీ నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా ఆ రోజుల్లో నేను ఎంపీగా ఉన్నప్పుడు మీరందరూ సహకరించారు గెలవడానికి. ఈ రోజు కూడా నన్ను సహకరిస్తారని మీకందరికీ మీకు ధన్యవాదాలు. అలాగనే ముఖ్యంగా నేను ఆ రోజుల్లో పోడు భూముల చట్టాలు కానీ అన్నీ కూడా నేనే తీసుకొచ్చాను. కాబట్టి గౌరవనీయ ముఖ్యమంత్రి గారు గౌరవనీయ ముఖ్యమంత్రి గారు కొద్దిసేపట్లో మాట్లాడతారు. అలాగనే క్యాబినెట్ లో ఉన్న అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా ఆ రోజుల్లో నేను ఇక్కడ అన్ని నియోజకవర్గాల్లో ఇదే మణుగూరులో వంద బెడ్డెడ్ నూట బెడ్డెడ్ హాస్పిటల్ చేశాను. అలాగనే ట్రెజరీ ఆఫీస్ తీసుకొచ్చాను. ప్రతి ఇంటికి కూడా గ్యాస్ ఇచ్చాను. ప్రతి ఇంటికి గ్యాస్ ఇచ్చిన తర్వాత ముఖ్యంగా ఈ నియోజకవర్గం నుంచి రాబోయే ఎన్నికలలో తప్పకుండా మీ ఆశీస్సులతోనే గెలుపొంది మీకు సేవ అనుగ్రహంలో మీకు సేవ చేసుకుంటానని చెప్తూ గౌరవనీయులైన పెద్దలు, పూజ్యులు అందరూ కూడా మాట్లాడతారని భావిస్తున్నాను.